విశాఖ స్టీల్ ప్లాంట్‌కు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీ ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని కార్మికులు తెలిపారు. ఈ ప్యాకేజీ రావడానికి కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి నేతలకు ధన్యవాదాలు తెలిపారు. ఇది తాత్కాలిక ఉపశమనమేనన్న కార్మికులు ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని కోరారు.
ప్రకటించడం అనేది మా విజయంగా భావిస్తా ఉన్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం సహకరించింది, దీనికి ప్రజలు సహకరించారు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ సహకరించారు. ఈ రాష్ట్రంలో యావత్తు అందరికీ ధన్యవాదాలు పోరాట కమిటీ తరఫున. అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గడిచిన ఐదు దశాబ్దాల్లో ముందుకు పోతా ఉంది. మరో ఐదు దశాబ్దాల పాటు తిరిగి చూడకుండా ఉండాలి అంటే కంపెనీ సేల్లో మెర్జ్ చేయాలా.
మీద ఉన్న పేషెంట్ని ఐసీయూకి తీసుకొచ్చినట్టుగా ఉంది. ఇది కొంత వెసులుబాటు అయితే కలిగింది.
కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు ఉన్నాయో ఈ బడ్జెట్ మాత్రం మేము పోరాట కమిటీగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆర్థిక సంక్షోభంలో ఇప్పటికీ కార్మికులు అనేక రూపాల్లో ఆర్థిక ప్రయోజనాలు సతమవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆర్థిక సంక్షోభం నుండి గట్టెక్కడానికి ఇది రివైవల్ చేసిన తర్వాత దీనికి అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు సాధించుకోవాలన్నటువంటిది మొదటి నుండి ప్రభుత్వం చెప్తున్నటువంటి దాన్ని మేము అంగీకరిస్తాం.
తాత్కాలిక సాయం కాదు, దీని శాశ్వత ప్రయోజనం కోసం సెయిల్లో విలీనం చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వం దాని మీద నిలబడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
కుమారస్వామి గారికి మా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ మొత్తాన్ని కూడా తప్పనిసరిగా సేల్లో మెర్జ్ చేయడమే శాశ్వత పరిష్కారం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి, దేశానికి కూడా చాలా మంచిదని చెప్పేసి అని మీ ద్వారా తెలియజేస్తాం.